పదిహేనవ రోజు గుమ్మిడిదలలో గౌడ సంఘం సభ్యుల నిరాహార దీక్ష. జాతీయ రహదారిని అడ్డుకున్న రైతు జేఏసీ నాయకుల నిరసన. పెద్ద సంఖ్యలో మహిళలతో నిరసన ర్యాలీ. డంపియార్డ్ నిరసనతో అడ్డుకుని గుమ్మిడిదల గౌడ సంఘం సభ్యులు దీక్ష చేపట్టారు. రైతు జేఏసీ నాయకులు అడ్డంగా నేషనల్ హైవేపై నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. మహిళలు పెద్ద సంఖ్యలో ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. అడుగడుగునా పోలీస్ నిర్బంధం కొనసాగుతున్న నిరసనలు, ధర్నాలు, దీక్షలు ఆపలేరని, మండల కేంద్రంలో డంపింగ్ యార్డ్ పనులు ఆపకపోతే ప్రాణాలు అర్పించడానికి సిద్ధమని రైతు నాయకులు ప్రకటించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇక్కడ ప్రజల మనోభావాలను గుర్తించి డంప్ యార్డ్ పనులను వెంటనే ఆపాలని ఈ సందర్భంగా రైతులు, నాయకులు కోరారు. ఈ సందర్భంగా గౌడ సంఘం రైతు జేఏసీ కమిటీకి పదివేల రూపాయల విరాళంగా అందించారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు చిమ్ముల జైపాల్ రెడ్డి, రైతు మహిళా జేఏసీ అధ్యక్షురాలు మల్లమ్మ, చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి, సంఘం అధ్యక్షులు సదానందరెడ్డి, మద్దుల బాలరెడ్డి, బాలకృష్ణారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, రవీందర్ రెడ్డి, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
వారికి జేఏసీ తరఫున, మన గ్రామం తరఫున, మండల తరఫున ప్రత్యేకంగా గౌడ సంఘానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు పద్నాలుగు రోజులు అయితా ఉంది, అయినా ప్రభుత్వం స్పందించడం లేదు. అయ్యా మా బాధ అర్థం చేసుకోండి. పద్నాలుగు రోజులు అవుతుంది, మా పిల్లలు పిల్లలు అందరూ రోడ్డు మీదకి వచ్చి మహిళలు మహిళలు కార్మికులు, వర్తకులు, వర్తక సంఘాల నాయకులు అందరూ వచ్చి రోడ్డు మీద నిరసన తెలుపుతా ఉంటే ప్రభుత్వానికి గింతనన్నా సీమ కుట్టినట్టు లేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా బాధ ఇప్పటికైనా అర్థం చేసుకోండి. స్టేట్ పేజీలలో వస్తుంది, టీవీలలో వస్తుంది, మీరు ఎందుకు స్పందిస్తలేరు? మా మండలం మీద ఎందుకు మీ మీద మా మీద ఎంత కసి, మీరు కసిని కాదు ప్రేమ పెంచుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా జేఏసీ నాయకులు చాలా మంది అనుకుంటున్నారు కార్యాచరణ ఇరవై మూడు ఇరవై నాలుగు తర్వాత చాలా పెద్ద ఎత్తున ఉద్యమం ఉంటది. ఇరవై మూడు ఇరవై నాలుగు తర్వాత చాలా పెద్ద ఎత్తున ఉద్యమం ఉంటది. ఉద్యమం చేస్తేనే మనం సాధించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి యువకులందరూ ముందుకు వచ్చేస్తా ఉన్నారు. వారికి కూడా ప్రత్యేకంగా జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు ఎవరైతే పబ్లిక్ కోసం పోరాడుతున్నారో, ఎవరైతే పబ్లిక్ లో ఉంటున్నారో అందరూ గమనిస్తా ఉన్నారు. ప్రజానికం ప్రజానికం దయచేసి మా మా ఆవేదన అర్థం చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా మంత్రి గారు, మీరు ఆరోగ్య మినిస్టర్, రోజు ఫ్రంట్ పేజ్ లో వస్తా ఉంది. గుమ్మడిదల ప్రజలు ఎండలలో ధర్నా చేస్తా ఉన్నారు. నల్లవల్లి ప్రజలు, ప్యారానగర్ ప్రజలు, మండల ప్రజలు రోడ్డు మీద ఎక్కి నిరసన చెప్తా ఉంటే మీకు ఎటువంటి స్పందన లేదు. ఎందుకు మీకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు ఎందుకు గుర్తుకొస్తలేము? మా ఓటే కావాలా మీకు? మా ప్రాణాలు అవసరం లేదా? మేము ఏమైపోయినా సరే కానీ ఎందుకు వస్తలేరు మీరు? ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారిని అడుగుతున్నాం, ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్ గారిని అడుగుతా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా మీరు స్పందించి మాకు కన్ను ఎక్కువ వచ్చి మీ మా మీద ప్రేమ పెంచుకోండి, కసి పెంచుకోకండి. మా మండల ప్రజల మీద ప్రేమ పెంచుకోవాలంటే ఈ డంప్ యార్డ్ ఎమ్మెల్యే ఆపేయాలని చెప్పి, జీవో వెంటనే రద్దు చేయాలని చెప్పి మంచి మంచి మేధావులు చెప్తున్నారు. అయ్యా ఈ డంప్ యార్డు ప్యారానగర్ పచ్చని అడవి ప్రాంతంలో ఉండొద్దని చెప్పి చాలా మంది మేధావులు చెప్తా ఉన్నారు. అయినా మీకు ఇంత కన్నుప్పు లేదు. ఇలా అడవి ప్రాంతంలో ఉన్నటువంటి జంతువులు ఉన్నాయి, ఎన్నో వంటి జీవులు ఉన్నాయి. దాంట్లో మీకు ఎందుకు ఇక్కడ పేర ప్యారానగర్లో తెచ్చి మా మీద నెత్తి మీద డంప్ యార్డ్ ఎందుకు పెడుతున్నారని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు గౌడ సంఘం వారు ఒక్కొక్క సంఘం వచ్చి మేమున్నాము ముందుకు, మేము నడిపేయండి డంప్ దీక్షలో పాల్గొంటామని చెప్పి ముందుకు వస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా అన్ని కుల సంఘాలకు వారికి ప్రత్యేకంగా మేము మా జేఏసీ తరఫున పాదాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా జరిగింది ఇప్పుడే రామగౌడ్ గారు చెప్తున్నారు గౌడ సంఘం నుంచి, అయ్యా మా వంతు సాయం పదివేల రూపాయలు ఇస్తామంటున్నారు. వారికి ప్రత్యేకంగా మన జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా వాళ్ళు కూర్చున్నదే కాకుండా ఖర్చుల నిమిత్తం మా వంతు మేమున్నాం అని చెప్పి మా భార్య, మా పిల్లలు, మేము మా సంఘం నుంచి మేము ఉన్నామని చెప్పి ముందుకు వస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. దీంతో ఖర్చుతో కూడుకున్న పని అని అనుకుంటా ఉన్నారు. దయచేసి అందరి చేతులు పడితేనే మనం జేఏసీ బాగుంటది, ఉద్యమం బాగుంటది. చాలా మంది అనుకుంటారు అయిపోయింది జేఏసీ, ఎక్కడ అయిపోతుందా, మేము అందరం ఊర్లలో తిరిగి స్పీచ్లు ఇచ్చి మహిళలందరూ రోడ్డు మీకు వచ్చి యువకులంతా వస్తే అప్పుడేదో తెలుస్తుంది ఆట. దయచేసి శాంతియుతంగా పోతున్నాం. పోలీసు వారికి కూడా చెప్తా ఉన్నాం, ఎమ్మెల్యే ఇక్కడ నుంచి పోలీసు వాళ్ళు టెంట్ కాల్ చేసి పోలీసు బలగాలను ఎమ్మెల్యే చేయాలని చెప్పి మా జేఏసీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము శాంతియుతంగా చేస్తున్నాం. మా మీద ఎందుకు మీరు లాఠీ చార్జ్ చేస్తా ఉన్నారు, లాఠీలు పెడతా ఉన్నారు, మాకు భయ భయం భయపట్టిస్తా ఉన్నారు మా ప్రజలను. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వారికి, డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి చెప్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి మీకు ఎటువంటి మేము సహకరిస్తా ఉన్నాం. దయచేసి మీరు ఇక్కడ నుంచి టెంట్ పోలీసులు వెంబడే ఖాళీ చేయాలని చెప్పి మా జేఏసీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. సోదరి సోదరులారా, మీరు ఒకటి ఆలోచన చేయాలి. ఎవరో నాయకుడి కోసం పనిచేసేది కాదు, మన ప్రాంతం కోసం పనిచేస్తున్నాం. మన ప్రాంతాన్ని కాపాడుకోవాలి, మన పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉన్నది. దయచేసి ఇక్కడ నుండి వస్తున్నటువంటి నాయకులు ఒక్కరికి పది మందిని తీసుకురావాలి. వచ్చినప్పుడే పెద్ద ఎత్తున ఉద్యమం అవుతుంది. కాబట్టి ఈ ఉద్యమము డంప్యార్డ్ క్యాన్సిల్ అయ్యేదాకా మన ప్రాణం పోయినా సరే కానీ డంప్యార్డ్ రానియద్దని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీకు మద్దతుగా మా మేమందరం ఉన్నాం. ఎటువంటి బాధ వచ్చినా ఏమున్నా మా జేఏసీ నాయకులు అందరం ఉన్నాం ముందుకు. ఈ కేసులకు, ఈ బెదిరింపులకు ఇవన్నీ భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు సిపిఐ మన బాలరెడ్డి గారు దోమాడు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సహకరిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు వందనాలు తెలియజేస్తున్నాం. జేఏసీ తరఫు నుండి పోలీసు సోదరులు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మాకు తెలుసు. ఇక్కడ వాస్తవానికి రైతులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ, కార్మికులు కానీ అన్ని రకాల ప్రజలు ఇక్కడ ఉద్యమం చేస్తున్నట్టే దాని అర్థం సుభిక్షంగా ఉండాలి. మన భార్య పిల్లలు సంసారాలు అన్ని కరెక్ట్గా ఉండాలి. ఉండాలంటే ప్రాంతాలు కరెక్ట్గా ఉండాలి. ప్రాంతాలు కరెక్ట్గా ఉండాలంటే పొలాలు, పంట పొలాలు మంచిగా ఉండాలి. దానికోసం నా బాధ ఏంటంటే రైతు లేదే రాజ్యం లేదు. వాస్తవం, రైతు పండిస్తేనే నాలుగేళ్ళు కోట్లకు పోతాయి. అట్లాంటి ఉద్దేశము నేనేమంటా అంటే నా ఉద్దేశం చెప్తున్నా పర్సనల్ గా, ఇక్కడ ఇన్ని రోజుల నుంచి ఉద్యమం చేస్తున్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నా, ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి కూడా ఇందులో పాల్గొని ఈ కార్యక్రమం విజయం చేస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రాంతం కరెక్ట్గా ఉండాలి, మన ఊరు బాగుండాలి, ప్రజలు బాగుండాలి, పంట పొలాలు బాగుండాలి అనే కాన్సెప్ట్ ఏదైతుందో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానివ్వండి, మంత్రి గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, సీఎం గారు కానివ్వండి, వెంటనే స్పందించాలి. దీన్ని వెంటనే డంప్ యార్డును నిలుపుదల చేసే విధంగా అసెంబ్లీలో మాట్లాడి వాళ్ళు చర్య తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఓట్లతో గెలిచినటువంటి వ్యక్తులు వాళ్ళు తీసుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళు చేయాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, డిమాండ్ కాదు విజ్ఞప్తి.
రాదు, కలెక్టర్ రాడు, ఆర్టీఓ రాడు. మరి ఎవరి కోసం మనం చేసే పోరాటం? దేనికోసం? మన ఇంటి కోసం కాదు కదా, ఒక డెవలప్మెంట్ కోసం కాదు కదా మనం మాట్లాడేది. మన ప్రాంతం బాగుండాలి, మనం బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి. ఆ హైదరాబాద్ డబ్బు చెట్టు చేసి మా మీద ఎత్తేస్తున్నాం అని చెప్పి పోరాడుతున్నాం. దయచేసి మీరందరూ ముందుకు వస్తున్నందుకు ప్రత్యేకంగా మీకు జేఏసీ తరఫున, మండలం తరఫున మరొకసారి చేతులు వచ్చి జోడించి జై జవాన్, జై కిసాన్. బాబు, తప్పకుండా.
వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.